జగన్ గారు వచ్చినప్పుడు కాదు, ఇప్పుడు కాదండి.
ఆ!
అయితే వాస్తవంగా అయితే మోటార్ ఫీల్డ్ ఒక మేము పెయింటర్ మేస్త్రిని సంవత్సరానికి ఒకసారి బ్రేక్ చేయాలి బండి, పెయింట్ వేయించాలి కంపల్సరీగా.
ఆ! అవును.
ఇప్పుడు మోటార్ ఫీల్డ్కి అది లేదు.
ఆ!
జిఎస్టీ ట్యాక్సీలు అని అవి అని ఇవి అని ఎక్కడ వాతావరణానికి అక్కడ కట్టించుకోవడం జరుగు పెడుతుంది. మా మోటార్ ఫీల్డ్కి తీవ్రంగా కార్మిక శాఖ ఒక్క వర్గానికి న్యాయం చేకూరట్లా.
ఆ! ఇక్కడ. ఏంటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆటో నగర్ బళ్ళు రానియట్లేదు అంటున్నారేంటి?
రానివ్వట్లేదు, ట్యాక్స్ పడుతుందని చెప్పి.
దేనికంట? ఆ!
ఎక్కడికి అక్కడ తెలంగాణ తెలంగాణ, ఒరిస్సా ఒరిస్సా, మహారాష్ట్ర మహారాష్ట్ర అట్టా బళ్ళు అలా ఆ విధానంగా మోటార్ ఫీల్డ్కి మా ఒక మోటార్ రంగం
ఆ! ఒకప్పుడు ఆటో నగర్ ఏసియాలోనే కూడా పెద్ద కాదా?
ఏషియాలోనే పెద్ద సంస్థ.
ఆ!
అప్పుడు కార్మిక శాఖ మంత్రి బాబుమోహన్ ఉండేవాడు.
ఆ!
అతనున్న పరిపాలనలో చక్కగా చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రి. అదే రవాణా శాఖ కొంచెం కేర్లెస్గా ఉండటం వల్ల మాకు వర్కర్కి అందుబాటు సహారాలు లేవు.
ఆ! ఇప్పుడు ఏంటి విజయవాడలో నుంచి ఎంటరింగ్ అవ్వట్లే, ఆటో నగర్‌లోకి ఎంటరింగ్ అవ్వట్లేదు అని చెప్పి అంటున్నారేంటి? అబ్బా! బళ్ళు.
ఇప్పుడు అక్కడికి ఇక్కడికి ఒక 50,000 అట్లా తేడా వస్తుందని చెప్పేసి ట్యాక్స్, జిఎస్టీ ట్యాక్స్ కానీ, రవాణా ఈ టోల్ గేట్లు కానీ వాటి గురించి కానీ ఇలా అదొకటి.
ఎక్కడికి? ఆ! ఆ! ఎక్కడికి?
తెలంగాణ కానీ ఇక్కడికి
ఆహా! అందుకని ఇప్పుడు మన ఆంధ్రాలో మానేసి తెలంగాణలో చేపించుకుంటున్నారా వర్కులు?
ఎక్కడోళ్ళు అక్కడ చేపించుకుంటున్నారు.
అబ్బా! ఆ! ఆ!
ఇప్పుడు మనకేంటంటే మనోళ్ళు అన్నవాళ్ళు తప్ప, మనోళ్ళు అనేవాళ్ళు తప్ప బయట బయట వాళ్ళు రావడం కష్టం అవుతుంది.
నువ్వు ఎదరికి రావాలిరా స్వామి.
దయచేసి రవాణా శాఖ ఆర్టీఓ సహకరిస్తే సంవత్సరానికి ఒకసారి బ్రేక్ కంపల్సరీ పెయింట్ వేయించాలి. ఇప్పుడు అవి లేవు, ఏదో చేసేస్తున్నారు బ్రేకు.
అంతే అసలు రూల్స్ పాటించట్లా.
రూల్స్ కొంచెం కూడా కొంచెం వాళ్ళు కూడా సహకరిస్తే, రవాణా శాఖ కూడా సహకరిస్తే ఆటోనగర్కి ఎన్బిల్ కూడా ఉంటుంది, అన్ని పనులు అందుబాటులో ఉంటాయి.
కొంచెం బావుంటది. సరే బాబు.
సెలవు.